Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. ఈ నెల ఆ నెల అంటున్నారు కానీ ఇప్పటి వరకు కూడా పెంచిన డబ్బులు ఇవ్వట్లేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. కొత్త కొత్తగా పెన్షన్స్ ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మంజూరు ఎప్పుడు చేస్తున్నారో తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధులకి, వికలాంగులకి, వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు, డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు అండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే ఈ ఆగస్టు నెలలో పెంచుతామని చెప్తున్నారు. స్థానికంగా ఎన్నికలు సమక్షం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తాజా సమాచారం అయితే తెలిసిందండి. ప్రతి ఒక్కరు కూడా పెంచవచ్చు. ఇప్పుడు ఈ పెంపు అయితే జరుగుతుంది అండి. ఇప్పుడు ఇంతకుముందే పెంచేవాళ్ళు కానీ పద్నాలుగు వేల కోట్ల విడుదల అయితే చేశారు, కానీ అమౌంట్ అనేది సరిపోకపోవడంతో మేము చేయలేకపోయామని చెప్తున్నారండి. ఇప్పుడు ఒక్కొక్క గ్యారంటీని మేము అమల్లోకి అయితే క్యాబినెట్ ఆమోదంతో అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేస్తాం ఆగస్టు నెలలో అని చెప్తున్నారు. Thanks for watching.